ప్రలోభపెట్టి విజయం సాధిస్తే అది విజయం కాదు. కూటమి ప్రభుత్వం నియంతృత్వ ధోరణి ప్రజలు హర్షించరు. Rural ZPTC Nurukurthi Ramakrishna. Kakinada rural మండలం 18 ఎంపీటీసీ స్థానాలు గాను వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన 15 మంది సభ్యులు ఉండగా జనసేన పార్టీ ఏ విధంగా ఎంపీపీ విజయం సాధిస్తుందని కేవలం తమ పార్టీ సభ్యులను భయపెట్టి ప్రలోభాలకు గురి చేసి ఈ ఎన్నికల్లో ఎంపీపీగా విజయం సాధించామని చెప్పుకోవడం కూటమి ప్రభుత్వం నియంతృత్వ ధోరణికి అద్దం పడుతుందని రూరల్ మండలం జెడ్పీటీసీ వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు నురుకుర్తి రామకృష్ణ కిట్టు ఎద్దేవా చేశారు. రూరల్ మండలం ఎంపీపీ ఎన్నిక అనంతరం స్థానిక మాజీ శాసనసభ్యులు కురసాల కన్నబాబు స్వగృహం వద్ద ZPTC కిట్టు రూరల్ మండలం ఎంపీటీసీ సభ్యులతో కలిసి పాత్రికేయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో కాకినాడ రూరల్ మండలం 18 ఎంపీటీసీ స్థానాలకు గాను వైసీపీ పార్టీ 15 స్థానాలు గెలుచుకుందని, జెంటిల్మెన్ ఒప్పందం ప్రకారం అప్పటి ఎంపీపీగా గోపిశెట్టి పద్మజా బాబ్జీ ఎన్నికయ్యారని, అనంతరం జెంటిల్మెన్ ఒప్పందం ప్రకారం గోపిశెట్టి పద్మజా బాబ్జీ రాజీనామా చేశారని, తరువాత పుల్లా కోటేశ్వరరావు ఎన్నిక కావాల్సి ఉందని, అయితే తమలో ఉన్న సభ్యులను కూటమి ప్రభుత్వ నాయకులు భయభ్రాంతులకు గురిచేసి ప్రలోభాలకు గురిపెట్టి 7 సభ్యులను వారి పార్టీలో చేర్చుకున్నారని, ఇలా చేర్చుకొని నేడు ఎన్నిక నిర్వహించి ఎంపీపీ తాము విజయం సాధించామని చెప్పుకోవడం దారుణమన్నారు. ఈ అప్రజాస్వామిక ఎన్నికల్లో తమ 8 మంది సభ్యులు పాల్గొనకుండా వాకౌట్ చేయడం జరిగిందని, మిగిలిన సభ్యులతో వారు ఎన్నిక నిర్వహించుకున్నారన్నారు. కాకినాడ రూరల్ మండలంలో ఇలాంటి సాంప్రదాయం ఇప్పటివరకు లేదని, నేడు కూటమి ప్రభుత్వం సాంప్రదాయాలకు వ్యతిరేకంగా కేవలం రాజకీయ దురుద్దేశంతో ఇలా వ్యవహరించడం దురదృష్టకరమన్నారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీపీ గోపిశెట్టి పద్మజా బాబ్జీ, ఎంపీటీసీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ రూరల్ మండల పార్టీ మండల ప్రెసిడెంట్ ఎన్నిక జరుగుతుంది. ఆ ఎన్నిక కారణం గతంలో మా పార్టీ జెంట్లమెన్ ఒప్పందం ప్రకారం మన గోపిశెట్టి పద్మబాజీ గారు, పుల్ల వెంకటలక్ష్మి కోటేశ్వరరావు గారు ఒక జంట్లమెన్ ఒప్పందం 2 సంవత్సరాలన్నర 2 సంవత్సరాలన్నర ఒప్పందం ప్రకారం మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా మన గోపిశెట్టి పద్మ బాజీ గారు రాజీనామా చేయడం జరిగింది. మేము గతంలో కాకినాడ రూరల్లో 18 ఎంపీటీసీలు ఉంటే అందులో 15 ఎంపీటీసీలు వైఎస్ఆర్ ఎంపీటీసీలు. ఈ జెండు మీద ఉపాధి ప్రకారం మొన్న పుల్ల వెంకటలక్ష్మి కోటేశ్వరరావు గారికి ఇవ్వడం జరగబోయే ఎన్నికని ఈరోజు జనసేన పార్టీ కూటమి నాయకులందరూ కలిపి ఇవాళ వాళ్ళ మండల పార్టీ ప్రెసిడెంట్ని వాళ్ళ దక్కించుకోవడానికి ట్రై చేశారు. మా పార్టీ ఎంపీటీసీలని ప్రలోభాలు పెట్టి భయపెట్టి మీ వస్తే మీరు వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తే మీ ఇల్లు కూలగొడతాం, మీ బంధువుల దగ్గర జాబులు తీసేస్తాం, ఒక ప్రలోభాలు పెట్టి భయపెట్టి ఒక్కొక్క మేము ఉన్న 15 మంది ఎంపీటీసీల్లో 7 ఎంపీటీసీలని వాళ్ళ మాయమాటలు పెట్టి వాళ్ళని లాక్కోవడం జరిగింది. చాలా దురదృష్టకరం ఈరోజు చెప్పాలంటే. మేము మీరు నెగ్గి 9 నెలలు అయింది. మా మండల పరిషత్ వైఎస్ఆర్సీపీ పార్టీ వల్లే ఏ రోజైనా మీ అభివృద్ధికి మేము అడ్డు చేసామా? ఫస్ట్ ఇప్పుడు కూడా అభివృద్ధికి ముందుగా మేము మీకు సహకరించాం కదా. ఈరోజు మీకు మా పార్టీ వాళ్ళకు జనరల్ మీద ఉపాధి ప్రకారం మీకు తీసుకున్న వాళ్ళ లాభం ఏంటి? నేను ఫస్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇది పేదల పార్టీ, బడుగు బలహీన వారు ఒకరికి పార్టీలాగా ఆయన ఎంతో మందికి ఇక్కడ పేదవాళ్ళకి ఇక్కడ మా కురసాల కన్నబాబు గారు ఇక్కడ దంగులు కాకుండా పేదలకి బడుగు బలహీన వర్గాలకి ఇవాళ టికెట్లు ఇచ్చారు. వాళ్ళందరినీ ఒక కుర్చీలో కూర్చోబెట్టి మమ్మల్ని అందరినీ ముందు పెట్టారు. ఈరోజు మీరు ఇలాగా ఈ వ్యవస్థని మీరు ఇలా చేసుకుంటే పోతే ఈ కాకినాడ రూరల్లో ఈ వ్యవస్థ లేదు. ఎప్పుడు కూడా ఎవరు నెగ్గితే వాళ్ళు ప్రభువులు పెట్టే సంస్కృతి మనకు లేదు కాకినాడ రూరల్లో. మీరు కొత్తగా ఈరోజు తీసుకొచ్చారు. దేని సంకేతం అనేది మీరే నిర్ణయించుకోవాలి. ఇది ప్రజలు కూడా ఖచ్చితంగా గమనిస్తున్నారు. ఇది ఈ ఎన్నిక అనేది.